నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్ జిల్లా కోర్టు ప్రాంగణం వద్ద PSR CAFEను గురువారం జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల అసోసియేషన్ సంఘం అధ్యక్షులు చిరంజీవి చేతుల మీదుగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో PSR CAFE నిర్వాహకులు శ్రీనివాసరావు, నందిని, గ్రేసమ్మ, జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల సంఘం ప్రధాన కార్యదర్శి పొదిలి చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని దీని మీద సొంతంగా మా ప్రత్యేకంగా నిర్ధారించుకున్నాం. ఈ అభివృద్ధి బాగా జరగాలని, అందరు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పత్రికా సోదరులకి నా నమస్కారాలు. ఈరోజు కోర్టు ప్రమేసెస్లో ఉన్నటువంటి ప్రభుత్వ డ్రైవర్ల సంఘ రాజు బిల్డింగ్లో ఈరోజు టీ కేఫ్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇలాంటివి ఇంకా అక్కడక్కడ బ్రాంచీలుగా పెట్టాలని ఉద్దేశిస్తున్నాము. ఈ యొక్క బ్రాంచీలు మరి మంచి క్వాలిటీగా టీ ఇచ్చి డెవలప్ చేయడానికి ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాము. ఇది ప్రభుత్వ డ్రైవర్ల సంఘ అధ్యక్షుని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏపీజేఏసీ కో చైర్మన్, నెల్లూరు జిల్లా.
అన్నా, మీరు మాట్లాడండి.